వెలుగు పేపర్. అనోరకు ఆస్కార్ పంట. ఉత్తమ నటి మైకీ మ్యాడిసన్, ఇరవై మూడు సంవత్సరాలు కావచ్చు మాకు. మైకీ మ్యాడిసన్ ఉత్తమ చిత్రం, ఉత్తమ నటి సహా ఐదు పురస్కారాలు. ఇండియన్ షార్ట్ ఫిలిం అనూజకు నిరాశ. ఇరవై మూడేళ్ల ఒక వేష చుట్టూ సాగే అనోర సినిమాకు ఆస్కార్ అవార్డుల పంట పండింది. ఉత్తమ చిత్రం, ఉత్తమ నటి, ఉత్తమ డైరెక్టర్, ఉత్తమ ఒరిజినల్ స్క్రీన్ ప్లే, ఉత్తమ ఫిలిం ఎడిటింగ్ విభాగాల్లో ఐదు పురస్కారాలు వరించాయి. తొంభై ఏడవ అకాడమీ అవార్డుల వేడుక సోమవారం లాస్ ఏంజల్స్లో ఘనంగా జరిగింది. అనోరలో లీడ్ రోల్ చేసిన మైకీ మెడిసన్కు ఉత్తమ నటిగా the Brutalist మూవీలో నటించిన ఆండ్రియన్ బ్రాడీ ఉత్తమ నటుడిగా ఎంపికయ్యారు. ఆస్కార్ అవార్డులలో ఈసారి ఇండియాకు నిరాశ మిగిలింది. భారత్ నుంచి ఫ్యూచర్ ఫిలిం కేటగిరీలో ఒక్క సినిమా కూడా తుది నామినేషన్లో నిలవలేదు. లైవ్ యాక్షన్ షార్ట్ ఫిలిం కేటగిరీలో మాత్రం అనుజ ఎంట్రీని దక్కించుకున్నప్పటికీ అవార్డు దక్కలేదు. మొత్తానికి ఏంటిది ఇది? అనోరా సినిమాకు ఐదు ఆస్కార్ అవార్డులు వచ్చినాయి. ఉత్తమ నటు, ఉత్తమ నటి, ఉత్తమ చిత్రం, ఉత్తమ డైరెక్టర్, ఉత్తమ ఒరిజినల్ స్క్రీన్ ప్లే, ఇట్లా ఎడిటింగ్ ఎడిటింగ్ దాంట్లో కూడా మొత్తం కలిపి ఒక ఐదు అవార్డులు ఈ అనోరా ఫిలిం దక్కించుకున్నది. లాస్ట్ సారి ఏమో మనకు ట్రిబుల్ ఆర్ ట్రిబుల్ ఆర్ ద్వారా ఏంటిది ఉత్తమ సాంగ్ సాంగుకు గాను వచ్చింది మనకు, నాటు నాటు సాంగుకు వచ్చింది. పుష్పను పంపొద్దా మరి? తగ్గేదేలే అని కదా పుష్ప పోతే ఓ రెండు విభాగాలు మూడు విభాగాలను దక్కించుకోవచ్చుకోవచ్చుగా, పంపనుంటారు అసలు. మరి పుష్ప యాక్టింగ్ చూసి అయితే ఫిదాహు నిజంగా వాళ్ళు, ఇది ఎక్కడి యాక్టింగ్ రా నాయన అని.